హలో అండి, ఈరోజు మనం ఈ వీడియోలో ఎవరైతే B pharmacy and pharm D courses join అవుతున్నారో ఆ జాయిన్ అయ్యే కాలేజెస్కి PCI అండి, pharmacy Council of India approval ఉందా లేదా అది ఎలా తెలుసుకోవచ్చు, ఒకవేళ అప్రూవల్ లేకపోతే మనకి ఏ ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి అండ్ ఆ అప్రూవల్ లిస్ట్ ఎక్కడ దొరికిద్ది, అది లైవ్లో మీకు చూపిస్తాను, డెమో కూడా చూపిస్తాను, మనం ఎలా చెక్ చేసుకోవచ్చు అనేది. అసలు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే నాకు చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారండి. సో మనకి యాప్సే వాళ్ళు కొన్ని కాలేజెస్కి PCI అప్రూవల్ లేదు, సో మేము ఆ కాలేజెస్ని ప్రస్తుతానికి కౌన్సిలింగ్లో ఇవ్వట్లేదు అన్నట్టు చూపించారండి. సో అది ఎగ్జాంపుల్ కింద మీకు పైన వీడియోలో పెట్టాను చూడండి అది. సో నేను కాలేజ్ నేమ్ మెన్షన్ చేయట్లేదు, అక్కడ మీకు జస్ట్ చూపించడం కోసం ఎగ్జాంపుల్ కింద పెట్టానండి. సో ఇక్కడ మనకి ఇచ్చిన దాని ప్రకారం వాళ్ళు ఏం చెప్తారంటే, but the college has no P C I approval అని చూపిస్తున్నాడు PCI వాళ్ళు. అంటే PCI అప్రూవల్ లేకపోతే మనకి మేజర్గా మనకి PCI అప్రూవల్ రాకపోవడం వల్ల ఈ ఫోర్ ఇయర్స్ కానీ సిక్స్ ఇయర్స్ కానీ డిగ్రీ అయిపోయిన తర్వాత మనకి మన ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలోకి వెళ్ళి మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి. సో ఆ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాతే అప్పుడే మనకి మన డిగ్రీకి జాబ్స్ కానివ్వండి, ఫర్దర్ హయ్యర్ స్టడీస్ కానీ ఎలిజిబిలిటీ ఉండిద్దండి. సో ఈ ఫార్మసీ కోర్సులో ఎవరైతే జాయిన్ చేసుకుంటున్నారో సో ఈ PCI అప్రూవల్ ఎంత ఇంపార్టెంట్ అంటే, సో మనకి కంప్లీట్ మొత్తం మీ tenth class, intermediate, B Pharm అయితే బీఫామ్, ఫార్మ్ డి అయితే ఫార్మ్ డి మొత్తం సర్టిఫికేట్స్ మొత్తం తీసుకెళ్ళి ఆ ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మనకి విజయవాడలో ఉందండి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి. సో విజయవాడలో ఆ కౌన్సిల్ దగ్గరికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకొని, సో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి అప్రూవ్డ్ మనకి లైసెన్స్ వచ్చిద్దండి, PCI అప్రూవ్డ్ లైసెన్స్ వచ్చింది. అది జరిగితేనే మనం అప్రూవ్డ్ ఫార్మసిస్ట్ అవుతామండి. సో అది రావాలంటే కంపల్సరీగా మీరు PCI అప్రూవ్డ్ కాలేజీలో చదవాలి, ఫస్ట్ థింగ్ అండి. సో ఇక్కడ మీకు చిన్న ఎగ్జాంపుల్ కింద చూపిస్తాను అండి. PCI అప్రూవల్ లేని కాలేజీలో జాయిన్ అయితే మీ డిగ్రీ విలువ ఉండదు, ఫార్మసిస్ట్ రిజిస్ట్రేషన్ పొందలేరు, మనం ఫైనల్గా రి రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ అవ్వలేము, ఫార్మసీ లైసెన్స్ రాదు. అండ్ గవర్నమెంట్ కానీ ప్రైవేట్ ఉద్యోగాలకి ఏ జాబ్ కావాలన్నా ఫస్ట్ థింగ్ అడిగేది మీరు రిజిస్టర్డ్ ఫార్మసిస్టా కాదని అడుగుతారండి ఎక్కడికి వెళ్ళినా. సో అది ఏ జాబ్ అయినా మనకు జాబ్ రాదు. అండ్ మీరు హయ్యర్ స్టడీస్కి ఒకవేళ మీరు ఎంఫార్మ్ చేయాలన్నా, పిహెచ్డీ చేయాలన్నా, ఏది చేయాలన్నా సరే కంపల్సరీగా రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ అయితేనే మీరు హయ్యర్ స్టడీస్ చేయగలుగుతారు. సో ఇది మనం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏ కాలేజీలో జాయిన్ అవుతాం అనుకుంటున్నారో ఆ కాలేజీకి PCI అప్రూవల్ ఉందా లేదని చెక్ చేసుకోవాలండి. చిన్న థింగే కదా, చెక్ చేసుకుంటే ఏమైందని మనకి. సో ఇప్పుడు లేటెస్ట్గా మనకు two thousand twenty five twenty six approval ఉందా లేదా అనేది మీకు చిన్న ఈజీగా ఆన్లైన్లోకి వెళ్ళి మీకు చూపిస్తానండి. అది ఎలా చెక్ చేసి చెక్ చేసుకోనండి. చెక్ చేసుకుని మీకు కాన్ఫిడెంట్ ఉంటుంది. కానీ అండ్ అక్కడ ఇంకో థింగ్ ఏంటంటే ఎన్ని సీట్స్ అవైలబుల్ కూడా చెప్తారండి. సో దీని ప్రాసెస్ జస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం చూడండి ఎలా ఎలా అంటే, సో ప్రీ మనం PCI సైట్ ఓపెన్ చేసుకోవాలండి. మీకు అది లైవ్లో చూపిస్తాను, జస్ట్ డెమో చూపిస్తున్నాను. So P C I site W W dot P C I dot N I C dot in వెళ్ళి అక్కడ అప్రూవల్ లిస్ట్ అని ఉండిద్దండి. ఆ అప్రూవల్ లిస్ట్ చూసుకుంటే సరిపోద్దండి. అది మీకు లైవ్లో చూపిస్తాను చూడండి ఇక్కడ మనకి. సో ఇప్పుడు మనం ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేసుకొని గూగుల్ ఓపెన్ చేసుకొని గూగుల్లో మీరు PCI and PCI అని టైప్ చేసి ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అని ఓపెన్ అయిద్దండి. ఇక్కడ మీరు చూడండి, ఇది పోర్టల్ అండి. ఇక్కడ new website P C I dot G O V dot in అని ఉండిద్దండి. అది క్లిక్ చేసుకోండి, కొత్త సైట్ అండి అది. సో ఇది ఇలా ఓపెన్ అయిద్దండి PCI site. ఓకేనండి. అక్కడ డేట్ కూడా చూడండి, డేట్ మెన్షన్ చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు second option approved college list అని ఉంది. ఇక్కడ చాలా డిప్లొమా, ఫార్మ్ డి అన్నీ ఉంటాయండి. ఇక్కడ అప్రూవ్డ్ డిగ్రీ ఇన్స్టిట్యూషన్స్, ఈ డిగ్రీ అంటే బీఫార్మసీ అండి. సో ఫస్ట్ బీఫార్మసీలో చూపిస్తాను. సో బీఫార్మసీ ఓపెన్ చేయగానే చూడండి, ఇక్కడ లోడ్ అవుతుంది చూడండి. ఇక్కడ మీకు ఫస్ట్ మనకు వచ్చేది ఆంధ్రప్రదేశ్ వచ్చిందండి. అంటే ఇండియాలో ఉన్న అప్రూవ్డ్ కాలేజ్ లిస్ట్ అంతా వచ్చింది. దానిలో ఫస్ట్ మనకి ఆంధ్ర ఏ మందే కాబట్టి ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ మనకి వచ్చి చూడండి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాలేజ్ ఇన్స్టిట్యూషన్ చూడండి, A K R J college of pharmacy, Nallajerla, West Godavari district. చూడండి, B Pharm extend approval to two thousand twenty five twenty six మనకి అప్రూవల్ చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఎన్ని సీట్స్ కూడా చూపిస్తుంది చూడండి ఇక్కడ మీకు. సో మనకి హండ్రెడ్ సీట్స్ అడ్మిషన్కి అప్రూవల్ వచ్చింది. సో అది రిజిస్టర్డ్ జేఎన్టీయూ కాకినాడ దాని కింద రిజిస్ట్రేషన్ అయింది. అలా next A M Reddy Memorial College of Pharmacy, Narasaraopet, Guntur. So అక్కడ కూడా దాన్ని కూడా చూడండి, ఇక్కడ కూడా మీకు డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. నాగార్జున యూనివర్సిటీ అఫిలియేటెడ్. ఇక్కడ హండ్రెడ్ సీట్స్కి two thousand twenty five twenty సిక్స్కి హండ్రెడ్ సీట్స్కి పర్మిషన్ ఉంది. సో ఇక్కడ మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి PCI వాళ్ళు. సో మీరు అలా ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవచ్చు. సో మీకు లిస్ట్లో మొత్తం మీద మీకు కన్ఫ్యూజ్ అయితే నేను ఇన్ని మొత్తం చెక్ చేయాలని కష్టం అంటే మీకు పైన సెర్చ్ బటన్ ఉండిద్దండి. సెర్చ్ బటన్లోకి వెళ్ళి జస్ట్ మీ college name just first few letters type చేస్తే చాలండి. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఆదర్శ ఉందనుకో ఆదర్శ, లేదా మనకి మీకు ఎగ్జాంపుల్కి చూపించడం కోసం చూడండి నేను మీకు ఇక్కడ ఇదిగో ఇవన్నీ అయ్యాయండి మన ఫార్మసీ కాలేజ్ లిస్టులు ఇవన్నీ ఇలా ప్రతి ఒక్కదానికి ఇలా ఎక్స్ప్లెనేషన్ ఉంది. సో మీకు చూడండి, ఫస్ట్ మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి నేను జస్ట్ ఒక కాలేజ్ నేమ్ అంటే జస్ట్ ఇది ఎగ్జాంపుల్ కోసమే, సో కాలేజ్ నేమ్ ఎంటర్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ వాసవి, తాడేపల్లిగూడెం వాసవి కాలేజ్ అండి. So Sri Vasavi Institute of Pharmaceutical Sciences Tadepalligudem చూడండి, B Pharm section approval two thousand twenty five academic section for hundred admission for B Pharm course. So ఇది ఆంధ్ర యూనివర్సిటీ కింద అఫిలియేటెడ్ అండి. సో చూడండి, ఇది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాయండి. సో అక్కడ కింద మీకు డిసిషన్ లెటర్ కూడా ఇచ్చారు అండ్ ఎవ్రీథింగ్. సో ఇక్కడ చూడండి, Sri Vasavi Institute of Pharmaceutical Science గురించి మొత్తం మీకు అది డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారండి. సో ఇలా మీరు ప్రతి ఒక్క కాలేజ్, మీరు జాయిన్ అయ్యే కాలేజ్ గురించి ప్రతి ఒక్క కాలేజ్ గురించి మీరు ఇక్కడ సెర్చ్ బటన్లో చెక్ చేసుకోవచ్చండి. సో ఇది not only B pharmacy అండి, మీరు ఒకవేళ ఫార్మ్ డి జాయిన్ అవ్వాలన్నా సరే ఇక్కడ అప్రూవ్డ్ కాలేజ్ లిస్ట్లో మీకు ఫార్మ్ డి కాలేజ్ కూడా ఉండిద్దండి. సో ఫార్మ్ డి కాలేజ్ కూడా చెక్ చేసుకో. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్ చూడండి, జేఎన్టీయూ చూస్తున్నాను, జస్ట్ యూనివర్సిటీ కొడతాను ఇక్కడ అండి. జేఎన్టీయూ అనంతపూర్ చూస్తున్నాను. సో జేఎన్టీయూ అనంతపూర్ చూడండి, ఇక్కడ జేఎన్టీయూ అనంతపూర్ కొట్టంగానే ఎన్ని కాలేజెస్ వచ్చినాయండి. So Andhra Pradesh institution names and J N T U Anantapur కింద ఉన్న కాలేజెస్ మొత్తం వచ్చినాయండి. ఇక్కడ కూడా మీరు ప్రతి ఒక్కటి ఆ కాలేజీలో ఎన్ని సీట్స్ ఉన్నాయో కూడా చూసుకోవచ్చు. హండ్రెడ్ హండ్రెడ్ హండ్రెడ్. సో ఎంత ఇంటేక్ జరుగుతుంది బీఫార్మసీకి అది కూడా చెక్ చేసుకోవచ్చు అండి. సో ఇది యూనివర్సిటీ అండ్ మీకు కాలేజ్ వైజ్. ఇప్పుడు నెక్స్ట్ మీకు నేను Pharm D approved institution Pharm D చూపిస్తున్నానండి. సో ఫార్మ్ డి క్లిక్ చేసుకుంటే ఫార్మ్ డి కూడా అంతే అండి. సో ఫార్మ్ డి క్లిక్ చేసుకుని మీకు లిస్ట్ వచ్చింది. ఫస్ట్ మందే వచ్చింది ఆంధ్రప్రదేశ్. సో దానిలో చూడండి, ఏఎం రెడ్డి మెమోరియల్ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వచ్చిందండి ఇక్కడ. సో ఇక్కడ చూడండి, థర్టీ అడ్మిషన్స్కి అప్రూవల్ ఉందండి మనకి. సో థర్టీ అడ్మిషన్స్కి కంప్లీట్గా మీకు అప్రూవల్ ఉంది. అలా మీరు ఏ కాలేజీకి ఎంత అడ్మిషన్ ఉంది, సో ఏఎస్ఎన్ కాలేజ్ థర్టీ అడ్మిషన్కి, so two thousand twenty five twenty six thirty అడ్మిషన్స్కి, ఆదర్శ కాలేజ్ ఓకేనండి. సో అక్కడ ప్రతి ఒక్క దానికి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసి చూడండి. అలా మీరు ప్రతి ఒక్క కాలేజీకి చూసుకోవచ్చండి అదే ఓకేనండి. అండ్ ఒకవేళ మీకు మీకు అంతగా క్లారిటీగా తెలియకపోతే నన్ను కమెంట్ సెక్షన్లో అడగనండి. సో ఒకవేళ మీరు జాయిన్ అయ్యే కాలేజీలో అప్రూవల్ ఉందా లేదా, అండ్ ఏ యూనివర్సిటీ అఫిలియేటెడ్, ఎన్ని సీట్స్ ఉంటాయి దానిలో, అది మీకు కావాలంటే నేను కమెంట్ సెక్షన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. Thank you అండి.